డిసెంబర్ 5వ తారీఖు జరిగే ఇందిరా పార్క్ ధర్నాకు మేమందరం సిద్ధమైనాం. కావున గ్రామాలలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగ యువతులందరూ కూడా కదం తొక్కి ఇందిరా పార్క్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ ఎంతమంది మహిళా శక్తిని చూస్తున్నారు కదా, మీరు కూడా అసలు ఏమాత్రం భయపడకుండా ముందుకు రావాలి. మన ఉద్యోగాలను మనమే సాధించుకోవాలి. ఇదే మనం ఇట్లనే స్టడీ హాస్టల్లో కూర్చొని ఇళ్ళలోనే కూర్చుంటే ఎవడు ఉద్యోగాలు ఇయ్యడు. మనం వచ్చి పోరాటం చేస్తేనే ఇస్తాడు. కాంగ్రెస్ పార్టీ మనకు ఉద్యోగాలు ఇవ్వడంలో విఫలమయ్యింది. ఏడాది తిరిగేలోపే 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పిండు, కానీ ఒక్క ఉద్యోగం కూడా రిలీజ్ చేయకుండా ఈరోజు అధికారం చేపట్టి ఇప్పుడు లోకల్ బాడీస్లో కూడా పోయే ఆలోచనలు ఉన్నది ప్రభుత్వం. ఇప్పుడు కనుక మనం బయటికి రాకపోతే ఇంకెప్పటికీ కూడా మనకు ఉద్యోగాలు రావు. కావున మనం అందరం ఖచ్చితంగా రావాలి. ఒక్కరోజు మన ప్రతాపం మీద చూపిస్తే ప్రభుత్వం భయపడే విధంగా ఉండాలి. ఖచ్చితంగా మనం అందరం రావాలి. చలో ఇందిరా పార్క్. డిసెంబర్ 5వ తారీఖున చలో ఇందిరా పార్క్.
అందరూ వాట్సాప్ స్టేటస్.
అందరూ ఖచ్చితంగా అందరూ ప్రతి ఒక్కరు వాట్సాప్ స్టేటస్లలో పెట్టాలి. మీ తెలిసిన వారందరికీ కూడా ఫార్వర్డ్ చేయాలి. మేము ఇంకా వేరే స్టడీ హాల్స్కి కూడా వెళ్తున్నాం. ఇంకా మాకు తెలియని వాళ్ళలో మీరు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మీ విషయాన్ని మీరు ఇన్ఫార్మ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.